కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడలోని శ్రీ మణికంఠ స్వామి దేవస్థానంలో నవరాత్రుల 8వ రోజు అమ్మవారు జగన్మాత పరాంబిక సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా గురుస్వామి డిఆర్కే రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సప్తమి మూలా నక్షత్రం రోజున అమ్మవారు సరస్వతి మాతగా పూజలు స్వీకరిస్తారని తెలిపారు. విద్యార్థులు అమ్మవారి పూజల్లో పాల్గొని జ్ఞానవల్లి అనుగ్రహం పొందాలని ఆకాంక్షించారు. మామిడాడ మణికంఠ క్షేత్రానికి వందలాది మంది తల్లిదండ్రులు తమ పిల్లలతో కలిసి దర్శించుకున్నారని అన్నారు. చదువుల తల్లిగా కొలువైయున్న అమ్మవారికి పుస్తక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు మోహిత్ శుక్ల పద్మనాభాచార్యుల ఆధ్వర్యంలో విద్యార్థులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ అభివృద్ధి కమిటీ తరపున విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు ఉచితంగా పంపిణీ చేయగా సరస్వతి లేహ్యం కలిపిన ఆవు పాలను ప్రసాదంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు, భవానీలు, భక్తులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం జనః ఓం తపః ఓం
ఈరోజు గొల్లల మామిడాడ శ్రీ మణికంఠ స్వామివారి దేవస్థానంలో కొలువైనటువంటి జగన్మాత కనకదుర్గ అమ్మవారు సప్తమి మూల నక్షత్రం రోజున సరస్వతీదేవి మాతగా అలంకారం చేయడం జరిగింది. అందులో భాగంగానే పరిసర గ్రామాల్లోనూ అలాగే గొల్లల మామిడాడ గ్రామంలో ఉన్నటువంటి భక్తులు, తల్లిదండ్రులందరూ కూడా వారి యొక్క పిల్లల్ని తీసుకొచ్చి జ్ఞానవల్లి చదువుల తల్లి అయినటువంటి సరస్వతి మాతకు పుస్తక పూజ నిర్వహించడం జరిగింది. ఆలయ ప్రధాన అర్చకులు మోహిత్ శుక్ల మరియు పద్మనాభాచార్య ఆధ్వర్యంలో విద్యార్థులందరికీ కూడా పెన్ను మరియు పుస్తకాలతో ఈ అర్చన చేయించడం జరిగింది. అనంతరము కూడా శ్రీ మామిడాడ మణికంఠ స్వామి ఆలయ అభివృద్ధి కమిటీ తరపున ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా పెన్నులు, పుస్తకాలు, అలాగే సరస్వతి లేహ్యం కలిపినటువంటి ఆవు పాలను కూడా విద్యార్థులందరికీ కూడా అందజేయడం జరిగింది. అలాగే గ్రామంలో గ్రామ దేవతగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ నేరేళమ్మ నూకాలమ్మ ఆలయంలో కూడా పుస్తక పూజ నిర్వహించడం జరిగింది. శివారు సూర్యనారాయణపురంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో వేంచేసి ఉన్నటువంటి సరస్వతీమాత ఆలయంలో కూడా ఈ యొక్క పూజలు నిర్వహించడం జరిగింది.
భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి పునీతులై జ్ఞానాన్ని సముపాదించాలని ఆ సరస్వతి మాతను ప్రతి ఒక్కళ్ళు కూడా వేడుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మవారి కృపాకటాక్షాలు ఉండాలని కోరుతూ జై సరస్వతీదేవి నమః.